Good evening investors and traders TODAY MIRRORకు స్వాగతం. మీ సీనియర్ సిటిజన్. ఈరోజు వీడియో ఈ వీడియోలో seventeen eighteen nineteen twenty of the ఈ మంత్లో డివిడెండ్ ఇచ్చే కంపెనీ గురించి జాబితా గురించి తెలుసుకుందాం. ఎందుకంటే ఈరోజు ఫోర్టీన్త్, రేపు సండే హాలిడే, సిక్స్టీన్ నాడు మార్కెట్ ఓపెన్ అవుతుంది. సో డివిడెండ్ రావడానికి డివిడెండ్ రికార్డ్ డేట్ కన్నా ఒక రోజు ముందు కానీ అంతకుముందు కొన్న వాటికే డివిడెండ్ వస్తుంది. కాబట్టి seventeen eighteen nineteen twenty four days ఉన్న కొన్ని డివిడెండ్ గురించి చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తాను. స్టాకేజ్ ఇన్ఫర్మేషన్ స్టాకేజ్లో దొరుకుతుంది. సో ఎవరికైతే డివిడెండ్ రావాలనుకుంటే ఆ కంపెనీ గురించి ఇక్కడ లిస్ట్ ఇస్తాను. అట్లనే వీటిని లిస్టు చదివిన తర్వాత దీన్ని టెక్నికల్ చూద్దాం. టెక్నికల్గా ఎలా ఉందో కూడా ముందు ముందు పెరగడానికి అవకాశం ఉందా? ఒకసారి డివిడెండ్ ఇచ్చే ముందు పెరిగి తర్వాత డివిడెండ్ రోజు నుంచి తగ్గడం తగ్గడం జరుగుతుంది. అది గుర్తు అది గుర్తించండి. సో ఇక్కడ మన సెవెంటీ సెవెంటీన్ నాడు రెండు కంపెనీలు ఉన్నాయి. హిందుస్థాన్ జింక్ లిమిటెడ్, అది టెన్ రూపీస్ పర్ షేర్ ఉంది. అండ్ శంకరా బిల్డింగ్ ప్రొడక్ట్స్ ఉంది లిమిటెడ్, ఇది three rupees per seventeen నాడు రికార్డ్ చేస్తుంది కాబట్టి సిక్స్టీన్ నాడు అంటే మండే నాడు కానీ అంతకుముందు కొన్న వాళ్ళకు ఈ డివిడెండ్ వచ్చే వచ్చే అవకాశం ఉంటుంది. అట్లే నెక్స్ట్ ఎయిటీన్ నాడు కొన్ని కంపెనీలు ఉన్నాయి. ఈ ముద్ర లిమిటెడ్, అది ఒక one rupee twenty five paisa per share. అట్లనే Sarla performance fibres limited three rupees per share, అది గుర్తించండి. అంటే నైన్టీన్ నాడు ఉన్నాయి కొన్ని కంపెనీలు. Panasonic carbon India company limited, ఇది twelve rupees per share. Next Reliance industrial infrastructure three rupees fifty paisa per share. Tata communication limited twenty five rupees per share. Tejas network limited two rupees fifty paisa share. And twenty eighth నాడు అజికాన్ గ్లోబల్ సర్వీస్ లిమిటెడ్ ఉంది one rupee. Bajaj auto limited ఉంది two ten rupees per share. Bank of India ఉంది four rupees five paisa share. Green Lam industry ఉంది forty paisa per share. H D H D F life insurance company ఉంది two rupees ten paisa per share. Mawana sugars limited ఉంది one rupee per share. Punjab national bank ఉంది two rupees ninety paisa per share. Roger Biotech limited ఉంది fifty paisa per share. Software machine tools ఉంది two rupees per share. Supreme industry ఉంది twenty four rupees per share. Swastik investment limited ఉంది sixty paisa per share. Tata power company ఉంది two rupees twenty five paisa share. Torrent power pharmaceutical limited ఉంది six rupees per share. And Transcorp international ఉంది థర్టీ పర్ షేరు. సో ఇందులో కొన్ని మంచి ఒక ఫిఫ్టీన్ కంపెనీస్ మనకు దాని టెక్నికల్ అనాలిసిస్ చూద్దాము. టెక్నికల్స్ అంటే షేర్ పెరగడానికి ముందు అవకాశం ఉందా లేదా డివిడెండ్ రూపంగా డ్రాప్ అయ్యే అవకాశం ఉందా, అది గుర్తించండి. నేను లెవెల్స్ చెప్పడానికి ప్రయత్నం చేస్తాను, మీరు కూడా దీన్ని గమ గమనించండి. సో ఇక్కడ మనము లెవెల్స్ చార్ట్లో రెండు ఇండి ఇండికేటర్స్ వాడాము. ఒకటి మూవింగ్ అవరేజెస్. ఎప్పుడైతే ఏ షేర్ అయితే మూవింగ్ అవరేజ్ పైన అంటే twenty fifty hundred two hundred days ఉంది కాబట్టి దీనిపైన ఉంటుందో ట్రెండింగ్ ఉంది. పైకి వెళ్ళడానికి చాలా పైకి వెళ్తుంటే చాలా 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 కేసులో. అండ్ ఎప్పుడైతే ఆర్ఎస్ఐ ఫార్టీ ఫైవ్ అబవ్ ఉండి సెవెంటీ ఉండి సెవెంటీ అబవ్ ఉంటే ఓవర్ ఓవర్ బాట్ అవుతుంది. సో ఈ లెవెల్స్ చూద్దాము. ఫస్ట్ మనం హిందుస్థాన్ జింక్ చూద్దాం. హిందుస్థాన్ జింక్ ప్రస్తుతం ఫైవ్ ఫోర్టీన్ ఉంది, lowest three seventy eight, highest seven seventeen. ఇది టెక్నికల్ చూస్తే ఆర్ఎస్ఐ బాగుంది, సిక్స్టీ సెవెన్ సిక్స్టీ సెవెన్ ఉంది. అండ్ ఇది కంప్లీట్ అన్ని మూవింగ్ మూవింగ్ యావరేజ్ పైన ఉంది. ఫ్రైడే నాడు ఇది ఒక త్రీ రూపీస్ తగ్గిందిగా గుర్తించండి. Next Shankara build Shankara build products ప్రస్తుతం వన్ థౌసండ్ థర్టీ సెవెన్ ఉంది, lowest four forty five, highest one thousand sixty, almost highest దగ్గర ఉంది. సో ఇది ఇది ఆల్మోస్ట్ ఎయిటీన్త్ మే మే నుంచి అవుతుంది కాబట్టి సో డివిడెండ్ మూలంగా ట్రాప్ అయ్యే అవకాశం ఉంటుంది, ఎందుకంటే ఇది చాలా పెరిగింది కాబట్టి అది గుర్తించండి. సో ఆర్ఎస్ఐ కూడా ఓవర్ బాట్ స్టోర్ వచ్చింది, సెవెంటీ అబవ్ ఉంది, ఎయిటీ వన్. కాబట్టి కొద్దిగా వీటి వాటికి దూరం ఉంటే మంచిదని ఆలోచన. డివిడెండ్ రూపంగా మనము కొద్దిగా మోసపోకూడదు. అండ్ ఈ ముద్రా లిమిటెడ్ ఈ ముద్రా లిమిటెడ్ ప్రస్తుతం సెవెన్ ఫిఫ్టీ ఉంది, lowest six fifty two, highest ఏమో వన్ థౌసండ్ ట్వంటీ ఫైవ్. టెక్నికల్గా కొద్దిగా ఇంప్రూవ్ అయ్యి ఫార్టీ ఫైవ్ కన్నా ఎబో ఉంది, ఫార్టీ సిక్స్ ఫార్టీ సెవెన్ ఉంది. బట్ ఇక్కడ మూవింగ్ యావరేజ్ కన్నా ట్వంటీ డేస్ ఉంది, ఇక్కడ ఫిఫ్టీ హండ్రెడ్ కాలేదు. ఇది ఎప్పుడైతే ఎయిటీ ఎయిట్ హండ్రెడ్ దాటుతుందో అప్పుడే వేరే అవకాశం ఉంటుంది. ఒకవేళ మన డివిడెండ్ తర్వాత కూడా తగ్గే అవకాశం ఉంటుంది, అది గుర్తించండి. Next Sarla performance fibres limited ప్రస్తుతం వన్ ఫోర్టీ ఉంది, lowest six ninety lowest sixty nine, highest one thirty two. టెక్నికల్గా ఇది పర్వాలేదు చెప్పవచ్చు. ఆర్ఎస్ఐ ఫిఫ్టీ ఫైవ్ ఉంది, ఆల్మోస్ట్ మూవింగ్ యావరేజ్ పైన ట్రేడ్ అవుతుంది. వన్ ట్వెల్వ్ సెవెంటీ ఫైవ్ ఉంటే వన్ థర్టీన్ నైంటీ ఎయిట్ ఉంది, ఇది గుర్తించండి. నెక్స్ట్ ఇది బాంబే బిఎస్ఈలో లిస్ట్ అయి ఉంది పానాసోనిక్ కార్బన్ ఇండియా లిమిటెడ్ ప్రస్తుతం ఫైవ్ సిక్స్టీ ఉంది, lowest lowest four fifty, highest seven forty. టెక్నికల్గా ఇది పర్వాలేదు, బాగానే ఉంది, సిక్స్టీ ఎయిట్ ఉంది. అండ్ ఆల్మోస్ట్ అన్ని మూవింగ్ పైన ఉంది. మధ్యలో రెండు రోజుల తర్వాత తగ్గిన తర్వాత ఫ్రైడే నాడు కొద్దిగా పెరిగింది, గుర్తించండి. Next Reliance Reliance infrastructure limited ప్రస్తుతం త్రీ ఎయిటీ ఫైవ్ రూపీస్ ఉంది, one six one seventy lowest, four twenty highest. టెక్నికల్గా ఇది కూడా బాగుంది, సిక్స్టీ ఎయిట్ ఉంది, అన్ని కంప్లీట్గా మూవింగ్ పైన ఉంది. బట్ ఇది ఇక్కడ నుంచి అయితే ఎప్పుడైతే థర్టీన్ పేమెంట్స్ని కంటిన్యూ అవుతుంది కాబట్టి సో డివిడెండ్ మూలంగా ఈ కింది వాళ్ళు అమ్మడానికి ప్రయత్నం చేస్తారు, అది గుర్తించండి. మనం ట్రాప్లో కాకుండా ఉండాలి. ఒక్కోసారి డివిడెండ్ ఇచ్చిన తర్వాత తగ్గే అవకాశం ఉంటుంది, ఎందుకంటే కింది వాళ్ళు వాళ్ళు మొత్తం షేర్స్ను డంప్ చేసే అవకాశం ఉంటుంది, అది గుర్తించండి. టాటా ఇన్వెస్ట్మెంట్ కార్పొరేషన్ లిమిటెడ్ ప్రస్తుతం టాటా కంపెనీ మంచి మంచి గ్రూప్ company, six thousand seven ninety four, five thousand one forty five lowest, eight thousand seventy five highest. ఇది టెక్నికల్గా ఇది కొంచెం పర్వాలేదు, బాగానే ఉంది, ఫిఫ్టీ సెవెన్ ఉంది. ఇది కూడా ఆల్మోస్ట్ మూవింగ్ పైన ఉంది, అది గుర్తించండి. నెక్స్ట్ తేజస్విని తేజస్విని నెట్వర్క్ ఇది కూడా టాటా గ్రూప్ డిఫెన్స్ సంబంధించింది. ప్రస్తుతం సెవెన్ not five ఉంది, six forty six lowest, one thousand four ninety five highest. టెక్నికల్గా ఇది వీక్ అని చెప్పుకోవచ్చు, బిలో ఫార్టీ ఉంది ఫార్టీ ఉంది. అండ్ ఇక్కడ చూస్తే కూడా ఆల్మోస్ట్ కన్సల్టేషన్ ఉంది, ఓన్లీ ట్వంటీ డేస్ కూడా క్రాస్ కాలే. సో ఇది పెరగాలంటే ఫైవ్ నైన్ ట్వంటీ క్రాస్ కావాలి, గుర్తించండి.
బజాజ్ ఆటో లిమిటెడ్ మంచి మంచి company, fundamental company, but rate కొద్దిగా ఎక్కువ ఉంటుంది. Eight thousand four six three lowest, seven thousand eighty highest, twelve thousand seven two seven seventy four. టెక్నికల్గా కొద్దిగా ఇంప్రూవ్ ఫార్టీ ఎయిట్ ఉంది. ఆల్మోస్ట్ ఇది మూవింగ్ దగ్గర ఉంది. ఇది ఎప్పుడైతే eight thousand five fifty nine కానీ eight thousand six thirty six cross అయితే కానీ ఇందులో మూమెంట్ ఉండదు. సో డివిడెండ్ డివిడెండ్ కోసం అయితే కొద్దిగా ఇబ్బంది వచ్చే ఉంటుంది, ఎందుకంటే తగ్గే అవకాశం ఉంటుంది. బ్యాంక్ ఆఫ్ ఇండియా కూడా ఇది వన్ ట్వంటీ వన్ రూపీస్ ఉంది. ఇది కూడా ఆల్మోస్ట్ థర్టీన్ మినిట్స్ నుంచి కంటిన్యూ పెరుగుతుంది. ప్రస్తుతం lowest ninety rupees, highest one thirty. So dividend ఇచ్చిన తర్వాత అడ్జస్ట్ కావచ్చు, బట్ ఇంకా దీనికి ట్వంటీ ఎయిత్ నాడు ఉంది కాబట్టి సో మండే నాడు ఈ డివిడెండ్ కోసం పెరగచ్చు, పెరగడానికి అవకాశం ఉంది. హెచ్డిఎఫ్సి లైఫ్ ప్రస్తుతం సెవెన్ ఫిఫ్టీ ఉంది, five seventy five lowest, highest seven ninety one. టెక్నికల్గా ఇది కూడా బాగానే ఉందని చెప్పుకోవచ్చు. ఫిఫ్టీ ఉంది, ఆల్మోస్ట్ ఆ మూవింగ్ యావరేజ్ దగ్గర ఉంది. Seven fifty seven fifty cross అయితే ఇంకెక్కువ మూమెంట్ వచ్చే అవకాశం ఉంది. తర్వాత seven eight six, seven eight hundred పోవడానికి అవకాశం ఉంది. డివిడెండ్ కూడా మేము ఇందాక చెప్పాను, వాటి వాటిని చూడండి మళ్ళీ ఒకసారి బ్యాక్ వెళ్ళి. భావనా షుగర్స్ ప్రస్తుతం వన్ నాట్ ఫైవ్ ఉంది, lowest seventy eight, highest one thirty seven. ఈ టెక్నికల్ ఇది బాగానే ఉంది. సిక్స్టీ ఆల్మోస్ట్ మూవింగ్ దగ్గర క్రాస్ అయింది, one one nought two. So one nought two cross అయ్యి వన్ నాట్ ఫైవ్ ఉంది, అది గుర్తుంది. పిఎన్బి కూడా డివిడెండ్ డివిడెండ్ ఉంది, ప్రస్తుతం వన్ నాట్ సెవెన్ ఉంది, lowest eighty five and one thirty nine. ఇది కూడా ఆల్మోస్ట్ ఇక్కడ మీరు చూస్తే ఇక్కడ నైన్టీన్ నుంచి కంటిన్యూ పెరుగుతుంది కాబట్టి కొద్దిగా డివిడెండ్ మూలంగా ఇది టాప్ టాప్ కావచ్చు, తగ్గి మళ్ళీ ఇవన్నీ మళ్ళీ పెరగడానికి అవకాశం ఉంటుంది ఫండమెంటల్ కంపెనీలు అన్నీ. అది టెక్నికల్గా పర్వాలేదు, ఫిఫ్టీ ఫైవ్ ఉంది, ఆల్మోస్ట్ మూవింగ్ కూడా క్రాస్ అయింది. Tata Power is the fundamental company, three ninety seven rupees దీని యొక్క ప్రస్తుతం rate, lowest three twenty six, highest four ninety four. So ఇది ముందు ముందు పెరగడానికి అవకాశం ఉంది. డివిడెండ్ ఆల్మోస్ట్ టూ రూపీస్ పైన ఉన్నట్టుంది. టెక్నికల్గా పర్వాలేదు, ఫిఫ్టీ ఉంది, ఆల్మోస్ట్ మూవింగ్ దగ్గర ట్రేడ్ అవుతుంది. Three nine three nine three nine nine cross అయితే ఇంకా ఎక్కువ పెరిగే అవకాశం ఉంది, అది చూడండి. నెక్స్ట్ టోరెంట్ టోరెంట్ ఫార్మాస్యూటికల్ ప్రస్తుతం three thousand two fifty, two thousand seven fifty lowest, three thousand five ninety highest. ఇది టెక్నికల్ ఇది కూడా బాగుంది, fifty six fifteen fifty seven ఉంది. ఇది కూడా ఆల్మోస్ట్ మూవింగ్ క్రాస్ అయింది, అది గుర్తించండి. సో ఇక్కడ డివిడెండ్ ఉంది కాబట్టి డివిడెండ్ కొంత టాప్ పడకుండా దాన్ని మీ వీలుని బట్టి, దాని యొక్క స్ట్రెంత్ని బట్టి, ఇందాక చెప్పిన లెవెల్స్ని బట్టి మీరు మీరు డిసిషన్ తీసుకొని. ఇది ఎటువంటి బయింగ్ అండ్ సెల్లింగ్ రికమెండేషన్ కాదు, ఎందుకంటే I'm not a SEBI advisor and it is only education purpose. So video ముగించే ముందు please subscribe Today Mirror. So మీ యొక్క సబ్స్క్రిప్షన్ లైక్ నాకు మరో సపోర్ట్ ఇస్తుంది. మళ్ళీ కలుద్దాం.